హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Bompelly Bhavani. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ చిట్టి పొట్టి చిన్నారులు. నీ పేరేంటన్నా?
అజయ్.
అజయ్. నీ పేరు? చుట్టల్లి మధుశ్రీ. నీ పేరు? గట్టి చెప్పు. రిషి కుమార్. ఈ ముగ్గురు పిల్లలు మా స్కూల్లో రీసెంట్గా జాయిన్ అయ్యారు, టెన్ డేస్ అవుతుంది. ఈ ముద్దు ముద్దు చిన్నారులకి ఈ చిన్న ఏజ్లోనే పాపం చాలా కష్టాలు వచ్చేసాయి. వీళ్ళ ముగ్గురు పిల్లలకి పేరెంట్స్ లేరు, మదర్ కానీ ఫాదర్ కానీ ఇద్దరూ లేరు. ఇంత చిన్న ఏజ్లో పేరెంట్స్ లేకుండా కష్టాలు ఎదుర్కోవడం చాలా కష్టమైన విషయము. విధిరాతను ఎవరు మార్చలేము కదండి, కానీ ఆ విధిని ఎదిరించే శక్తి చదువుకుంది. ఇప్పుడు వీళ్ళకి వస్తున్న కష్టాలను కానీ సమస్యలను కానీ ఎదుర్కొనే శక్తి చదువు ద్వారా వస్తుందని నేను నమ్ముతున్నాను. ఆ ఆయుధాన్ని నేను వీళ్ళకి ఇవ్వడానికి ఖచ్చితంగా ప్రయత్నిస్తాను. వీళ్ళకి పేరెంట్స్ లేరు కాబట్టి వీళ్ళని ఇప్పుడు వీళ్ళ తాతమ్మ చూసుకుంటుంది. చాలా పెద్ద ఆవిడ. ఎన్ని సంవత్సరాలు ఉంటాయమ్మా నీకు?
ఉండొచ్చు, డెబ్బై డెబ్బై దాకా ఉండొచ్చు.
పాపం ఈ ఏజ్లో తను ఒక్కతే వీళ్ళిద్దరిని చూసుకుంటుంది. నైన్టీన్ ఫిఫ్టీ త్రీ ఎక్కువనే ఉంటాయి ఇంకా.
ఉన్నాయి, కళ్ళు కనబడతలేవు, కాళ్ళు నడవస్తలేవు, పిల్లల పరిస్థితి. నాకు కూడా కొడుకు కోడలు ఉన్నది కానీ వీళ్ళని పట్టించుకుంటలేరు. ఈ పిల్లలు చేయంగా నా బిడ్డలు నన్ను ఇంటికెళ్ళి వెళ్ళగొట్టారు. వీళ్ళని పట్టుకొని కిరాయి ఉంటున్నాను. వేరే వాళ్ళ కాపుల కానీ కిరాయి.
ఏడవద్దమ్మా, బాధపడవద్దు.
నాకు కాళ్ళు నడవస్తలేవు, కళ్ళు చూడస్తలేవు. ఈ పిల్లలు ఎటు పోతే నేను ఎటు చేయాలి?
ఏం లేదు, నువ్వు ఒక పని చేయి, నువ్వు స్కూల్కి రోజు పంపి అంతే.
అయితే వాళ్ళను సాయం చేసిన తర్వాత వాళ్ళకి ఎక్కడన్నా మేలు దొరికితే నేనే చూపిస్తాను. ఆ బిడ్డే, ఆమె కూడా మా ఊరు ఆడిబిడ్డనే, ఆ మేడం కూడా.
నే నా గురించి చెప్తున్నావు నువ్వు.
అయితే అట్లా చేస్తే అట్లా అట్లా చేసింది. ఇక్కడ అప్పచెప్పిన ఆ పిల్లలకు ఇక ఆమె బాధ్యత, ఆమె తల్లి వాళ్ళు చూసుకుంటేనే ఇంత కంటి చూపు చూద్దామన్న ఇబ్బంది ఉన్నది. ఆ పిల్లలకు నాన్న మందు తాగి చనిపోయిండు, అమ్మ బీమార్తో చనిపోయింది, వాళ్ళకు ఏమీ ఆధారం లేదు. ఇక ఇక్కడ అప్పచెప్తున్నా, ఇక దేవుని చిత్తము. ఆ పిల్లలు తెలిమంతులైనా మంచి పెద్దోళ్ళైనా నేను వాళ్ళ సంబురం సూచితందుకు నాకు శక్తి లేదు. ఇక ఏమున్నదో భగవంతుడు ఈ పిల్లలు చూసి పింఛను మీద బతుకుతున్నా. సూదికి గోలికి ఈ పిల్లలకు ఒక చాక్లెట్ కొనిస్తామన్నా ఆ పింఛని నాకు సరిపోతలేదు.
ఉమ్.
అని ఈ పిల్లలను ఇక్కడ చెప్పిన. ఇక భగవంతుని చిత్తము, వాళ్ళ తలరాత, తల్లిదండ్రులు పిల్లలు లేని తలరాత, వాళ్ళది భవిష్యత్తు ఎట్లుందో నేను నేను ఏ అది
ఏం కాదమ్మా, పిల్లలు మంచిగా స్కూల్కి పంపియ్యురు, మంచి చదువుకున్నారనుకో ఎవ్వరు అవసరం లేదు, వాళ్ళే ఉద్యోగాలు చేసి వాళ్ళే నిన్ను చూసుకుంటారు. అర్థమైందా?
అమ్మా నేను
కాకపోతే చదివిపియాలి. చదివిపియకపోతే వాళ్ళు ఎట్లా చెప్పండి? నువ్వు లాస్ట్ ఇయరే రా పంపించాల్సింది ఇక్కడికి.
ఇక రోజు నాకు
మంచి చదివిపియ్యు, రోజు స్కూల్కి పంపియ్యు. ఇక్కడ వాళ్ళకి పుస్తకాలకు కానీ బ్యాగులకు కానీ ఏం బాధ లేదు, అన్నీ మేము తీసుకొచ్చి ఇస్తాం, సరేనా? నువ్వు ఏంటి పిల్లల్ని మాత్రమే స్కూల్కి పంపి.
ఇక నా చేతన అయినంత వరకు తోలేస్తమ్మా.
ఉమ్.
ఇక ఏం చేసినా మీ దేవుని దయ, మీ సాయం. వాళ్ళ పరిస్థితి గట్లుంది, నేను భరింపలేని పరిస్థితులు ఉన్నా. నా వయసు అయిపోయింది, నాకు ఏమీ ఏదీ లేదు. ఇక వాళ్ళ కిస్మతు, వాళ్ళ తెలివి, ఆ భగవంతుని దయ. అయ్యా మీ చెప్పిన గురువు నువ్వే, దేవుడు నువ్వే, ఆ సాయం నువ్వు చెయ్యమ్మా. ఇక మీ పిల్లలు నీకు అప్పచెప్తున్నా.
చేస్తామా ఖచ్చితంగా.
ఆ పిల్లలు అటువంటి స్థితిలో ఉన్నారు. ఇక వాళ్ళకు నువ్వే దైవం, నువ్వే తల్లివి. ఆ జ్ఞానం వస్తే వాళ్ళ పరిస్థితులు వాళ్ళు బతికితే పలానా వాళ్ళు చేసిండ్రు అన్న పేరే కానీ నేను అలా బొమ్మ నేనేమి చూసేటందుకు నాకు శక్తి లేదు అని ఇక ఈ స్కూల్లో జాయిన్ చేసిన. ఇది ఇదే ఊరు నాది. మరి గాంధారి. ఈ పిల్లలకి ఇట్లుంది నా పరిస్థితి, ఇది నా వయసు ఇది అమ్మ. ఇక నమస్తే.
సరే అమ్మా, నువ్వేం టెన్షన్ పడకు. ఇగో పిల్లల కోసం అని నేను బ్యాగులు బుక్స్ అన్నీ తీసుకొచ్చిన. ఆ?
ఇక్కడ పోతే అని అమ్మ నాన్న అనాథ పిల్లలు అని ఆ పిల్లలు కొడుతుండ్రు, ఈ పిల్లలు కొడుతుండ్రు.
అట్లా అనద్దు, అనాథ పిల్లలని ఎందుకు, వాళ్ళకి పేర్లు లేవా?
గొల్ల గల్లీలో ఉన్నోళ్ళు ఎంత అయినా అమ్మ పౌరుషం ఎక్కువనే ఉంటుంది.
ఆ.
ఇక పిల్లలు గల్లీలో అనే వరకు అయ్యో ఎందుకు అంటారు అంటే గొడవలు లొల్లు.
వాళ్ళు చిన్న పిల్లలు, వాళ్ళకి ఏం తెలుస్తుందమ్మా?
వాళ్ళకేం పట్టి, మా మనకు చిన్న పిల్లలు పాపం అంటున్నాం కానీ వాళ్ళకేం పట్టి రోజు రబరబా కిరికిరి కూడా భరింపలేకపోతున్నాను అని ఇల్లు వదిలేసి వేరే కిరాయి.
ఉమ్. ఈ స- ఈ ఏజ్లా నువ్వు ఇంత పిల్లల్ని పట్టుకొని ఉంటున్నావు అంటే చాలా గ్రేట్ అమ్మా నువ్వు. వీళ్ళకి స్కాలర్షిప్ వచ్చేటట్టు కూడా చూస్తా అమ్మా, అవి కనుక్కుంటున్నా. వీళ్ళకి ప్రతి నెల స్కాలర్షిప్ కూడా వచ్చేది ఉంది, అది కనుక్కుంటున్నా. కొంచెం సార్లకు ఫోన్ చేసిన. అది అయిన తర్వాత వీళ్ళకి ఏమేమి అవసరం అంటారు, ఆధార్ కార్డ్స్, వాళ్ళ ఈ డెత్ సర్టిఫికెట్స్ ఉన్నాయా, చనిపోయినట్టు సర్టిఫికెట్స్ ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి.
ఆ, నేను అడుగుతా, అప్పుడు నువ్వు పంపి నాకు, సరేనా? అవే ఒకవేళ వస్తే అప్లై చేద్దాం. ఒకవేళ స్కాలర్షిప్ వస్తే వీళ్ళకి ప్రతి నెల డబ్బులు వస్తాయి. ఆ డబ్బులతో కూడా నువ్వు వీళ్ళని కొద్దిగా చూసుకోవచ్చు.
చదువుతో సాయం చేస్తే నా పింఛని నా పింఛని సరిపోతలేదు.
చూస్తున్నా అమ్మా, ఆల్రెడీ కనుక్కుంటున్నా నేను దాని గురించి. సరిపోదమ్మా,
ఆలయాస్తేనన్నా వాళ్ళకి అదో ఇదో కొనిచ్చేటాను
వారానికి మూడు సార్లు ఎగ్ ఉంటుంది, గుడ్డు ఉంటుంది, మంచి ఫుడ్ ఉంటుంది. వీళ్ళని కడుపు నిండా తినబె తినబెట్టించే బాధ్యత నాది, సరేనా?
అట్లా చెయ్యి కానీ.
ఇట్లా వీళ్ళకి ఇట్లా పేరెంట్స్ లేరు, అమ్మ నాన్న లేరని మా సారీనా, మా సార్కి చెప్తే వీళ్ళకి ఏది అవసరం ఉన్నా మనమే చూసుకుందాము అని చెప్పారనమాట. నేను వీళ్ళకి బ్యాగ్స్, బుక్స్ అన్నీ తీసుకొచ్చిన, సరేనా? సో నీకేం బాధ లేదు, నువ్వు పంపి, నువ్వు చేయాల్సిందల్లా వీళ్ళని స్కూల్కి పంపించాలి, అర్థమైందా? ఉమ్.
వీళ్ళకి
దీనికా
ఆగో స్లేట్, ప్లేట్, బాటిల్ కూడా ఇస్తా, నువ్వేం కొనియకు స్కూల్కి సంబంధించి, అర్థమైందా?
అది
అజయ్ పెన్సిల్స్
పట్టరా నాన్న.
అవన్నీ బ్యాగ్లో పెట్టుకున్నానా?
ఇవి రెండు నోట్ బుక్లు, ఇగో పెద్దది ఒకటి, చిన్నవి రెండు, పెన్సిళ్ళు అన్నీ.
నీకేం కావాలో చోటా భీమి అన్నా ఇది చూడు,
అటమ్మ మొక్కరు
తీసుకున్నాను. ప్లేట్, ప్లేట్ ఇచ్చిందా? ఇగో స్లేట్.
అవి కూడా బల్పాలు ఇచ్చిన. ఈ బల్పాలు కూడా స్కూల్లోనే ఉంటాయమ్మా వీళ్ళకి, మేమే ఇస్తాము
అన్నీ నేను బ్యాగులో పెట్టిస్తాను నేను ఆడ.
అన్నీ నేనే ఇస్తాను.
మధు నీకు లేవు, నువ్వు మాట్లాడతలేవు కదా, నీ పేరేంటి? మరి గట్టిగా మాట్లాడు.
దాన్ని అనుకోకుండా వెళ్ళిపోయింది.
అమ్మా నీకు పౌచ్ కావాలా? తీసుకో.
దీనికి ఇయ్యలేదు పౌచ్, ఇలా పెట్టేద్దామా?
నోట్బుక్ తీసుకున్నాను.
ఇది ఇది బల్పం ఇలా పెట్టేసుకుందాం, సరేనా?
మధు నీకు బుక్స్ కావాలి, నోట్ బుక్స్ తర్వాత పెట్టుకోండి.
ఇక సార్ పిలుస్తాను.
బ్యాగ్ బాగుందా అజయ్? డోరేమాన్ నీకు ఇష్టం కదా,
డోరేమాన్ ఇష్టమా?
ఇందులో పెట్టేసుకుంటుంది.
మంచి బొమ్మలు ఉన్నాయి.
రిషి నీకేమొచ్చింది చెప్పు, బ్యాగ్ పైన ఏముంది?
చోటా.
మాట్లాడవా రిషి? పెట్టుకున్నాను, అందులో పెట్టేసుకోండి. నువ్వు కూడా పెట్టేసుకో ఇందులో.
ఇది తీసి పెట్టేసుకో తొందరగా, మీరు స్కూల్కి రావాలి చక్కగా.
ఈ చిన్నారులకి చుట్టుపక్కల వాళ్ళు కానీ ఎప్పుడైనా ఆడుకున్నప్పుడు కానీ అందరూ అనాథ పిల్లలు అంటూ తిట్టడం కానీ కొట్టడం కానీ చేస్తున్నారట. దయచేసి మీరు వీళ్ళకి ఎలాంటి సహాయం చేయకున్నా కానీ అలాంటి మాటలని పసి మనసులని గాయపరచొద్దు. దయచేసి మేము మా స్కూల్ మొత్తం వీళ్ళకి అండగా ఉంటాము. మా పిల్లలు కూడా వీళ్ళని చాలా కేరింగ్ తీసుకుంటున్నారు, సోదర భావంతో ఉంటున్నారు వాళ్ళు. మేము సిస్టర్, మేము అన్నలమే, మేము అక్కలమే అని చెప్తున్నారు. సో వీళ్ళకి మేమంతా ఉన్నాము. దయచేసి వీళ్ళకి అనాథ పిల్లలు ఆ వర్డ్ నాకు కూడా అనాలని అనిపించట్లేదు. ఆ వర్డ్ అలా అంటూ వీళ్ళని మాత్రం వీళ్ళ పసి మనసుని గాయపరచొద్దని అందరినీ కోరుకుంటున్నా. మీకు వీళ్ళు మీకు సహాయం చేయకున్నా కానీ వీళ్ళని గాయపరచొద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా. Thank you.